And sir, దీంతో పాటు కొంతమందికి నెక్ ప్రాబ్లం ఉన్నా, స్పైన్ ప్రాబ్లం ఉన్నా కానీ కొంచెం కళ్ళు తిరిగిన ఫీలింగ్ కూడా వస్తుంది అని చెప్పేసి చెప్తారు. జనరల్గా నెక్ ప్రాబ్లంకి కళ్ళు తిరగడానికి సంబంధం ఏంటి?
మేడం ఒకటైతే చెప్పగలను, పాతకాలంలో అంటే మీరు ఎంఆర్ఐల గురించి చెప్తాను ఇప్పుడు. పాతకాలంలో ఇట్లా తలకాయ తిరిగేస్తుంది నాకు, నెక్ పెయిన్ వచ్చేస్తుంది సార్, అందులో ఎంఆర్ఐ స్కాన్ చేసుకుని వచ్చేసాను. పాతకాలంలో ప్రతి ఒక్కరు ఇట్లా నెక్ పెయిన్ ఇట్లా తలకాయ తిరిగేస్తేనే నీ నెక్ ప్రాబ్లం ఏముందేమో పోయి స్కాన్ చేయించేసుకుంటున్నారు. The present studies tells that your neck issues only contribute ten percent for your giddiness. అదే వర్టిగో అంటాం, గిడ్డినెస్ అంటాం.
Yes yes.
Okay, నేను అందుకు మా పేషెంట్స్ ఒకటే చెప్తా, ఫస్ట్ నీకు అలా ఫస్ట్ అడగాలి పేషెంట్ని, నీకు ఎప్పుడు తలకాయ తిరిగినట్లు అనిపిస్తుంది. కొంతమంది అంటారు క్లాసికల్గా చెప్తారు, సార్ నేను ఇట్లా కూర్చొని లేచేటప్పుడు వచ్చేస్తుంది సార్ నాకు తలకాయ తిరిగేది. That's purely a benign positional paroxysmal vertigos అంటాం. అంటే కొంచెం పొజిషన్ మారుతుంటేనే ఆ పోజిషనల్ బినైన్ పొజిషనల్ పరాక్సిమల్ అంటాం. పరాక్సిమల్ అంటే అప్పుడప్పుడు వచ్చేది vertigo. So that's why I tell them first you go and meet either E N T surgeon or a physiotherapist. There is something known as vertigo specialist అంటారు ఫిజియోథెరపీలో, who can fix your కొన్ని ఎక్సర్సైజ్ వస్తాయి, ఎప్లెస్ మెనేవర్స్ అంటాం. సో అది చెయ్యండి అంటాం. లేకుంటే నెక్స్ట్ అది కూడా లేదు సార్, లేకుంటే కొన్ని మందికి ఏం చెప్తానంటే గుండె డాక్టర్ మీట్ అవ్వండి ఒకసారి, ఇవన్నీ చేయండి అంటాను. స్పైన్ నుంచి ఎలాగ అవ్వచ్చు, ఇప్పుడు మన తలగా ఎప్పుడు తిరగవచ్చు ఏంటి అనేది. స్పైన్లో ఏంటంటే మేడం, మనకి అరుగుదల అయిపోయి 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 వెన్నపూసలు కానీ డిస్క్లు అరుగుదల అయిపోయి మన మెడ ఇలాగ అవుతుంది. కొంతమంది చూస్తారు ఇలాగ అవుతుంది మెడ ముసలోళ్ళకు.
అవును.
అలాగ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ మజిల్స్ కూడా టైట్ అయిపోతాయి. అప్పుడు there is a chance of getting giddiness.
Oh.
Okay, ఇప్పుడు ఎన్నో మంది యంగ్స్టర్స్ వస్తారు, ఎన్నో మంది వస్తారు, నైంటీ పర్సెంట్ వాళ్ళకి స్పైన్ నుంచి ఇబ్బంది ఉండదు. ఓకే, అనవసరంగా స్కాన్లు తీపించుకోవద్దండి స్పైన్కి వెళ్ళి, ఇప్పుడే చెప్తున్నాను, అనవసరంగా అవి స్కాన్లు చేపియద్దండి. సో నేను అందుకని ఫస్ట్ మా పేషెంట్స్కి అదే చెప్తాను, first go and meet either E N T వీళ్ళందరినీ, either physio vertigo specialist. So this is the biggest myth, other myth. Now I'm purely I'm telling now I'm telling that it is not my words, it's evidence based medicine అంతా ఇవి. Okay, recent all the evidence based medicine tells that only ten percent of your vertigo problems are related to your cervical spine.
Super.
Okay.